రాజశేఖర్ రెడ్డి గారు వస్తే వర్షాలు వస్తాయి, Chandrababu naidu గారు వస్తే కరువు వస్తుంది. ఇది ఎలాంటి లాజిక్? ఇది ఎందుకు ఇట్లా నడుస్తుంది ఈ సెంటిమెంట్?
ఏంటి లాస్ట్ మరి టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ సారీ
చూడండి, ఇక్కడ ఇక్కడ క్లియర్ గా వాళ్ళిద్దరు చెప్తున్నారు వర్షాలు రావు, కటకటలాడాల్సి వస్తుందేమో భయం వేస్తుందంట, అసలు రైన్స్ రావని లక్కీ అంటున్నారు.
పోనీ అవన్నీ. సో ఈ ఎఫెక్ట్ మనకి ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు ఉండొచ్చు. అన్ఫార్చునేట్ గా లాస్ట్ అంటే లాస్ట్ బట్ ఆ ముందు టర్మ్ లో Chandrababu naidu గారి టర్మ్ లో అది పడింది. సో కాబట్టి ఆ నాలుగేళ్ళు ఐదేళ్ళు వర్షాలు రాకుండా అయ్యాయి. ఆయన ఎడ్యుకేట్ చేయాలని ట్రై చేశాడు, కానీ అది ఎవరికి అర్థం కాదు. ఓకేనా? అది ఏంటంటే ధన్యవాదాలు పెద్ద పెద్ద క్లైమటాలజిస్ట్ కి మీటియరాలజిస్ట్ కి అర్థం అవుతుంది, అది ఒకవేళ మన స్టూడెంట్స్ లాంటి వాళ్ళకి అర్థం అవుతుంది. కాబట్టి అండి, కాకపోతే అప్పుడు ఏంటంటే ఎల్నినో ఎఫెక్ట్ అనేది ఉంటది. యాక్చువల్లీ అదేంటంటే మీకు బేసికల్లీ ఏమవుతాయి అంటే చెప్తారా?
ఆ! అవునవును. సిక్స్ ఆ! సిక్స్టీ ఇయర్స్‌కోసారి క్లైమాటిక్ కండిషన్స్ చేంజ్ అయితుంటాయి సార్ అవి.
అది
ఎల్ నినో ఎఫెక్ట్ అని.
యాక్చువల్లీ ఏంటంటే మీకు మనకి బేసికల్లీ భారతదేశం ఒక మిరకల్ అండి. ఏ విధంగా మిరకల్ అంటే యాక్చువల్లీ భారతదేశం ఉన్న ఏరియా ఏదైతే ఉందో ఈక్వేటర్ మీద, I mean tropic of cancer మీద, అది యాక్చువల్గా అక్కడ వర్షాలు పడవు. ఓకేనా? సో అది it should be a barren land నిజానికి. కానీ మనకి జరిగిన మోస్ట్ విచిత్రం ఏంటంటే ఇండియన్ ప్లేట్ వెళ్ళి యురేషియన్ ప్లేట్ ని గుద్దుకుంటుంది. ఈ గుద్దుకోవడం వల్ల ఏమవుతుందంటే హిమాలయస్ రోజు రోజుకి పెరుగుతున్నాయి. యాక్చువల్గా హిమాలయస్ రోజుకి ఎత్తు పెరుగుతున్నాయి, తెలిసిన విషయం కదా.
అవును.
సో ఈ జరిగింది కదా.
పర్ఫెక్ట్ సార్ మీరు చెప్పేది.
అవునవును సార్.
ఆ సో ఇంకో ఇంకోటి ఏంటంటే ఎలా జరిగిందో ఎందుకు జరిగిందో యాక్చువల్గా ఈ భూమి మీద వర్షం పడడం అనేది ఒక విచిత్రం. యాక్చువల్లీ దానికి ఇప్పటికే రీజన్ తెలియదు ఎవరికి ఎందుకు వర్షం పడింది అనేది. ఎందుకంటే వర్షం ఎలా పడుతుందో తెలుసా మీకు? వర్షం బయట నుంచి పడదు, భూమి మీదే వర్షం తయారీ భూమి మీదే పడిపోతుంది. అసలు అది ఎందుకు పడుతుందో ఎవరికి తెలియదు, అది ఎలా మొదలైందో ఎవరికి తెలియదు. ఓకే, అంటే సముద్రంలో నీరు పైకి వెళ్ళి ఆవిరై కింద పడుతుంది, కానీ అసలు అది ఎప్పుడు స్టార్ట్ అయింది ఎందుకు స్టార్ట్ అయిందో ఎవరికి తెలియదు. వాట్ అయితే ఈ గాలులు ఏవైతే ఉన్నాయో యాక్చువల్లీ సముద్రంలో యాక్చువల్లీ సముద్రం అంతా ఒకటే. నిజానికి ఐదు మహాసముద్రాలు అనుకుంటాం కానీ ఐదు మహాసముద్రాలు కాదు, సముద్రం అంతా ఒకటే. కానీ అది ఒక ఐదు ప్లేసెస్ లో దానికి విడివిడిగా దాని బిహేవియర్ వేరేగా ఉంటది. సో అండర్ వాటర్ కరెంట్స్ అన్ని రన్ అవుతుంటాయి, సముద్రం పైన గాలులు ఎక్స్చేంజ్ అవుతుంటాయి, అంటే చల్లటి గాలులు వేడి గాలులు ఎక్స్చేంజ్ అవుతుంటాయి. ఇది ఒక పెద్ద గ్లోబల్ ఫినామినా. ఈ ఎక్స్చేంజ్ అయ్యేటప్పుడు ఏంటంటే మనకి ఈ నాకు యాక్చువల్లీ ఈ మంత్స్ కరెక్ట్ తెలియదు, ఈ నైరుతి ఋతుపవనాలు స్టార్ట్ అవుతాయి. ఈ నైరుతి ఋతుపవనాల టైం అయింది ఏం జరుగుతాయని తెలుసా? ఈ నైరుతి ఋతుపవనాలు మామూలుగా అయితే ఇండియా నుంచి వెళ్ళిపోవాలి, అలా ఇండియా నుంచి వచ్చి అలా వెళ్ళిపోవాలి. సో ఇండియా మీద ఎక్కడ వర్షం పడడానికి అవకాశం లేదు. కానీ మనకి ఇక్కడ ఘాట్స్ ఉండడం వల్ల, అంటే ఈస్టర్న్ ఘాట్స్ వెస్టర్న్ ఘాట్స్ ఉండడం వల్ల, మధ్యలో వింధ్యా సాత్పురా డెక్కన్ ప్లాట్కి గుద్దుకోవడం వల్ల మళ్ళీ అక్కడ హిమాలయాలు తగిలి హిమాలయాల నుంచి మళ్ళీ రివర్స్ కి ఈశాన్య ఋతుపవనాలు వస్తాయి అనమాట. ఈ ఈ గ్లోబల్ ఏదైతే ఈ సర్క్యులర్ ఫినామినా ఉందో దాని వల్ల ఇండియా అనే భూభాగం మీద వర్షాలు పడుతున్నాయి. అదర్వైజ్ ఇండియా అనేది ఒక గట్టి ఒక పెద్ద డిజర్ట్ అయిపోవాల్సింది. సో కానీ అనుకోకుండా ఈ అనూహ్యమైన ఈ విచిత్ర చిత్ర విచిత్రం జరుగుతుందన్నమాట. సో కాబట్టి ఇండియాలో ఈ రోజు కూడా మనకి ఒక రెండు మూడు మహానదులు ఉన్నా సరే, జీవనదులు ఉన్నా సరే, మొత్తం మన వ్యవసాయంలో almost sixty to seventy percent అనేది ఈ నైరుతి ఋతుపవనాల మీద ఆధారపడింది అనమాట. అయితే ఇప్పుడు ఈ ఎల్నినో
ఇవన్నీ ఇవన్నీ కాదు సార్ సార్ ఇవన్నీ కాదు, మాకు Chandrababu naidu గారు వస్తే వర్షం పడుతుందా పడదా?
అదే అదే అక్కడ అదే అక్కడికి వస్తాను.
మంగరాజు గారు ఇదే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను.
అక్కడికి వస్తాను. ఈ ఈ ఎల్నినో ఎఫెక్ట్ వల్ల ఏమవుద్దంటే సుమారు అంటే సిక్స్టీ కాదండి సిక్స్టీన్ ఇయర్స్ అనుకుంటాను, సిక్స్టీన్ ఇయర్స్ ఒకసారి ఈ సముద్రం మీద గాలులు ఎక్స్చేంజ్ మారుతుంది. ఆ మారినప్పుడు ఏంటంటే ఆ ఋతుపవనాలు రావడం ఆగిపోతుంది. ఈ ఎఫెక్ట్ అనేది ఎంతవరకు ఉంటదంటే ఆ యాక్చువల్గా నేను ఇప్పుడు మర్చిపోయాను, అప్పుడు దాని మీద రీసెర్చ్ చేసినప్పుడు నాకు బాగా నాలెడ్జ్ ఉండేది. ఆ దాన్ని ఏమంటారు, ఆఫ్రికా దగ్గర ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. అక్కడ వాట్ అక్కడ ఎయిర్ సాటిస్ఫై అయ్యేదాకా అది వన్ ఇయర్ పట్టొచ్చు, టూ ఇయర్స్ పట్టొచ్చు, త్రీ ఇయర్స్ పట్టొచ్చు, ఫోర్ ఇయర్స్ పట్టొచ్చు. అంతవరకు మళ్ళీ మనకి నైరుతి ఋతుపవనాలు రావన్నమాట. సో ఈ ఎఫెక్ట్ మనకి ఒక నాలుగేళ్ళు ఐదేళ్ళు ఉండొచ్చు. అన్ఫార్చునేట్ గా లాస్ట్ అంటే లాస్ట్ బట్ ఆ ముందు టర్మ్ లో Chandrababu naidu గారి టర్మ్ లో అది పడింది. సో కాబట్టి ఆ నాలుగేళ్ళు ఐదేళ్ళు వర్షాలు రాకుండా అయ్యాయి. ఆయన ఎడ్యుకేట్ చేయాలని ట్రై చేశాడు, కానీ అది ఎవరికి అర్థం కాదు. ఓకేనా? అది ఏంటంటే ధన్యవాదాలు పెద్ద పెద్ద క్లైమటాలజిస్ట్ కి మీటియరాలజిస్ట్ కి అర్థం అవుతుంది, అది వాళ్ళ మన స్టూడెంట్స్ లాంటి వాళ్ళకి అర్థం అవుతుంది. కాబట్టి అది సామాన్యుడికి ఎక్కేలా చెప్పలేము.
సార్, నైరు నైరుతి ఋతుపవనాల టైమింగ్ వచ్చేసి జూనే సార్, ఇదే మంత్ స్టార్టింగ్.
చెప్పండి. జూన్ ఇదే మన అది అది. సో కాబట్టి ఏంటంటే ఆయనకి ఆ ఎఫెక్ట్ కొట్టింది. యాక్చువల్లీ ఈ ఎల్నినోకి ఒక ఆపోజిట్ ఉంటుంది. అది ఎల్నినో అంటే బేసికల్లీ తెలుగులో మీనింగ్ ఏంటంటే బాలయేసు, దాని మీనింగ్. ఎల్ నిన్యో అంటే బాయ్, ఎల్ అంటే చిన్నోడని. సో బాలయేసు అనేదాన్ని స్పానిష్ లో ఎల్ నిన్యో అంటారు. దానికి ఆపోజిట్ గా యంగ్ గర్ల్ అనేది ఒకటి ఉంటుంది, ఎఫెక్ట్ ఉంటుంది. ఈ ఎఫెక్ట్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే విపరీతంగా వర్షాలు పడిపోతాయి అనమాట. సో కాబట్టి ఇది యాక్చువల్గా ఎల్నినో ఎఫెక్ట్ ఎక్కువ కాలం పాటు ఉంటుంది, ఈ రివర్స్ ఎఫెక్ట్ తక్కువ కాలం పాటు ఉంటుంది. అంటే అది నాలుగేళ్ళు ఉంటుంది, ఇది రెండేళ్ళు ఉంటుంది.